సివిల్స్లో మంచి ర్యాంక్ వచ్చి సెంట్రల్ డిఫెన్స్లో ఉద్యోగం చేస్తూ వ్యాపార రంగం, ఇటు ఫార్మా అటు రియాలిటీ రంగంలో తనదైన శైలిలో కష్టపడి వర్క్ చేసి సూపర్ సక్సెస్ సాధించారు. అలాగే అందరి వాడిగా మన్ననలు పొందారు. ముఖ్యంగా మెగా ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడిగా ముద్రపడ్డారు. ఆయనే బైరా దిలీప్ చక్రవర్తి. వ్యాపార రంగం నుంచి వెంటనే పాలిటిక్స్లోకి రావటానికి ఏదైనా మిమ్మల్ని ప్రభావితం చేసిన అంశం ఏమైనా ఉందా?
నాకు పార్లమెంట్లో జరిగిన తీరు, మన ఎంపీలు ప్రవర్తించిన విధానం, ఎస్పెషల్లీ ఆంధ్ర సైడ్. ఆంధ్రప్రదేశ్ ఏదో ఒక అనాథ స్టేట్ లాగా, రాజధాని లేకుండా, ప్రత్యేక హోదా లేకుండా, పోలవరం పూర్తి కాకుండా, అసలు ఆంధ్రప్రదేశ్ అంటే లాఫింగ్ స్టాక్ లాగా అయిపోవడం. pawan kalyan గారు లాంటి వ్యక్తిని చూడటం వల్ల ఆయన గొప్ప స్ఫూర్తి. ఆయన ఏంటి అసలు, ఆయన ఒక సెలబ్రిటీ అయి ఉండి పాపం తన డబ్బులు సంపాదించి ప్రజలకి ఇచ్చేసుకొని, అన్ని తిట్టించుకొని, అన్ని అవమానాలు పడి నిరంతరం ప్రజల కోసమే ఆలోచిస్తుంటారు. ఆయన ఒక సోషల్ రిఫార్మర్, ఒక హ్యూమనిస్ట్.
ఒకటి చెప్పాలి మీరు, అంటే బయట ఒక ప్రచారం నడుస్తూ ఉంటుంది రాహుల్ గాంధీ మీద, లేకపోతే ఇప్పుడు లోకేష్ గారి మీద ఒక ప్రచారం నడుస్తుంటుంది. వాళ్ళని కించపరిచేలాగా ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు కూడా సినిమాలు తీస్తున్నప్పుడు అదే కించపరిచే వర్డ్స్ ఉపయోగిస్తూ ఉంటారు కదా. మీరు దగ్గరగా చూశారు కదా, వాళ్ళు చెప్పేదానికిను లోకేష్లో ఉండే గుణాలకిను ఎట్లాంటి వ్యత్యాసం చూశారు?
లోకేష్ గారు is perfect leader. ఈ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ లాంటి సంఘటన జరగకుండా ఉండి ఇంకా అద్భుతం జరిగి
ఏంటి సార్, వాళ్ళు ఏమన్నా హామీ ఇస్తే మీరు వర్క్ చేస్తున్నారా?
కదా.
ఇప్పుడున్న ప్రభుత్వం విశాఖపట్నానికే ఏం తేలేకపోయింది, మీరేమో ఒక ఎంపీగా అనకాపల్లికి IT hub అంటున్నారు, సాధ్యం అంటారా?
తేవాలి తేవాలి. చంద్రబాబు నాయుడు గారికే చెప్పాను నేను, సార్ మీరు సైబరాబాద్ని డెవలప్ చేసినట్టు.
ఓహో. కానీ తెలుగుదేశం పార్టీ నుంచి మీకే టికెట్ వస్తుందని మీకు ఎక్స్పెక్టేషన్ ఉందా, కాన్ఫిడెన్స్ ఉందా? ఎందుకంటే మెగా ఫ్యామిలీకి మీరు చాలా దగ్గరని వింటుంటారు. ఎస్పెషల్లీ అల్లు అరవింద్ గారికి, megastar chiranjeevi గారికి, వాళ్ళ కుటుంబాలతోటి మీకు స్నేహం ఉంది. వాళ్ళ కుటుంబం మనిషిగా మీకు ఒక ముద్ర ఉంది చాలా కాలంగా. సో వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయా?
నాకు chiranjeevi గారు
వాళ్ళు ఎప్పుడు జనసేన చేరమని మీకు సజెస్ట్ చేయలేదు? రాజకీయ నాయకుడుగా chiranjeevi గారిని చూశారు, pawan kalyan గారిని చూశారు. ఏమిటి సార్ వాళ్ళిద్దరిలో డిఫరెన్స్ ఏం కనపడింది మీకు? సంక్షేమ పథకాల ద్వారా jagan బాగా ప్రతి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. 2,30,000 కోట్ల రూపాయలు మీకు నేను నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో వేశానని ప్రతి సభలో చెప్తున్నాడు. ఇవి ఇంపాక్ట్ చూపించమంటారా?
jagan గారు ఏమన్నా ఆయన ఆస్తులు ఇచ్చారా?
ప్రముఖ వ్యాపారవేత్త, మెగా ఫ్యామిలీ ఇంటి మనిషి byra dileep chakravarthyతో పూర్తి ఇంటర్వ్యూ ఈరోజు సాయంత్రం 6 గంటలకు మీ కిరణ్ టీవీలో.